R C G.
Chai break tea స్టాళ్లను ప్రారంభించిన ఆదోని కూటమి నేతలు. కర్నూలు జిల్లా ఆదోని. ఆదోనిలో నిరుద్యోగ యువత స్వయం శక్తిగా ఎదగాలన్న ఆశయంతో సొంతగా తమ కాళ్లపై తాము నిలబడే యువతకు ప్రోత్సాహాలు ఇవ్వాల్సిన బాధ్యత తమపై ఉందని, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ తమకు నైపుణ్యము ఉన్న రంగాలను ఎంచుకొని ఉపాధి వెను వెతుక్కోవాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఎన్ మల్లప్పన్న, జనసేన party Adoni incharge AC Srikanth Reddy, Telugu Desam party నాయకులు ఉమ్మి సలీం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి సుజ్ఞానమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరూ చాయ్ బ్రేక్ షాప్ షాప్కి వచ్చిన మీడియా మిత్రులకు, పెద్దలు శ్రీకాంత్ రెడ్డి మల్లప్పన్న గారు, Ravi Varma గారు, కృష్ణమ్మక్క గారు, అన్న గారు, కృతజ్ఞతలు. ఇక్కడ ఆదోని పట్టణంలో చాయ్ బ్రేక్ నాణ్యమైన ఉంటుంది. చాలని కోరుకుంటున్నాను.
ఏమేమి ఎ- ఎన్ని-
టీ, లెమన్ టీ, తర్వాత బాదం టీ, టీ స్పెషల్ రాగి మాల్ట్, తర్వాత ఉస్మానియా బిస్కెట్స్, సమోసా, టోటల్ ఎనీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
మీ పేరు?
నా పేరు రవి వర్మ.
ఎక్కడ అడ్రస్ ఇది?
సాయి కాలేజ్ are ఇక్కడ king palace zero road, western college.
Chai break అనే హోటల్ ఇక్కడ సోదరుడు రవి వర్మ మరి అనిల్ ఉన్నత విద్యలు చదివి ఈ ప్రాంతంలో రాయలసీమ వెనుకబడిన ప్రాంతంపై అనేక పోరాటాలు చేశారు. మరి ఈ ప్రాంతాన్ని వలసలు అరికట్టాలని చెప్పి ఎలాగైనా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంటే ముఖ్యం, దానికి మేమే ఆదర్శంగా ఉండి ఈ ప్రాంతంలో వలసలు అరికట్టాలని చెప్పి వారు ఈరోజు ఒక చాయ్ బ్రేక్ ద్వారా ఈరోజు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వారు ఇతరులకు ఆదర్శ మార్గంగా ఇక్కడే ఉండి ఈ టౌన్లోనే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎలా బ్రతకచ్చు అని చెప్పి వారు ఆదర్శంగా తీసుకొని ఈరోజు వారు యువతకు ఆదర్శంగా ఇక్కడ ఒక చాయ్ బ్రేక్ని ఏర్పాటు చేశారు. నిజంగా వారికి ఈ వ్యాపారం ఇతరులకు మార్గదర్శకంగా ఉండి.
కింగ్ ప్యాలెస్ దగ్గర చాయ్ బ్రేక్ హోటల్ ప్రారంభించడం నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే పీజీ చేసి డిగ్రీ కంప్లీట్ చేసిన యువతి యువకులు ఈరోజు చాలా మంది కూడా మన ఆదోన్లో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, ఎక్కడ చూసినా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఏ ఉద్యోగాలు తల్లిదండ్రులు ఇప్పిస్తారా, ఎట్లా చేద్దాం అనే ఒక ఆలోచనతోనే ఉన్నారు తప్పితే మేము సొంతంగా ఏదైనా ఒకటి చెయ్యాలనే దృక్పథంతో ఎవరు ముందుకు లేరు. కానీ వీళ్ళిద్దరిని కూడా నిజంగా రవి వర్మని, అదే అనిల్ గారిని ఇద్దరిని నేను అభినందిస్తున్నాను. దానితో పాటు వాళ్ళకు ప్రోత్సహించిన వాళ్ళ తల్లిదండ్రులను అభినందిస్తున్నా. మామూలుగా అయితే ఏదైనా పిల్లలు మేము పెట్టుకుంటామంటే మీకు తెలియదు, మీరు కాముగా ఉండండి, మీరు నష్టపోతారేమన్న భయంతో కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు. కానీ ఈ తల్లిదండ్రులు ముందుకు వచ్చి మీ ఎంట మేము ఉంటాం, మీరు పెట్టుకోండి అనే ఒక ఆత్మస్థైర్యం ఇవ్వడం అనేది నిజంగా చాలా ఆ, మంచి చర్య అనే చెప్పాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ఇలాగే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతసేపు ఆ, వాళ్ళు డిగ్రీలు కంప్లీట్ చేసిన తర్వాత, పీజీ కంప్లీట్ చేసిన తర్వాత ఎక్కడో దూరంగా ఉండి మీరు ఉద్యోగం సంపాదించండి, పదివేలైనా పదహైదు వేలైనా పర్వాలేదు అని చెప్పే తల్లిదండ్రులే ఎక్కువ ఉన్నారు. కానీ మీరు సొంత కాళ్ళతో చే పెట్టి పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ రోజు వీళ్ళిద్దరు పెట్టడం అనేది చాలా హర్షాతిరేకం. నిజంగా అభినందిస్తున్నాము. దీంతో పాటు ప్రభుత్వం ఎన్నో వాళ్ళకి లోన్స్ కూడా ఇస్తుంది. ఆ లోన్స్ కూడా వాళ్ళు తీసుకొని, ఇప్పుడు అన్న చెప్పారు ముద్ర లోన్స్ అని, నిజంగా ఇట్లాంటివి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకొని వాళ్ళు ముందుకు ఎదగాలని, వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఆదోన్లో ఉన్నటువంటి యూత్ కూడా ముందుకు వెళ్ళి మరిన్ని ఇట్లాంటి.